నమస్తే, welcome to testimony trolls. Marketing మతం క్రైస్తవ మాఫియా చెప్పించేటటువంటి దొంగ సాక్ష్యాల్ని చీల్చి చెండాడుతున్నటువంటి testimony ట్రోల్స్కి స్వాగతం. మరి ఈరోజు జూనియర్ ఆర్టిస్ట్ చెప్పబోయేటటువంటి ఒక అద్భుతమైన సాక్ష్యం విందాం.
మా పూజా గదిలో అనేకమైన దేవుళ్ళు దేవతలుగా పిలువబడే వారి యొక్క ఫోటోలు, విగ్రహాలు ఉంటూ ఉండేవి. వాటికి మేము ఎంతో శ్రద్ధ భక్తులతో పూజించి ఆరాధిస్తూ ఉండేవారం. కాబట్టి ఈ దేవుళ్ళు దేవతల్లో ఎవరు ఈ తల్లి గర్భంలో ఉండేటటువంటి ఆ మరి బిడ్డల్ని చేస్తున్నాడు అని అడిగినప్పుడు, నువ్వు నోరు మూసుకొని ఉండు, నీకెందుకు ఈ పిచ్చి ప్రశ్నలు అని నన్ను గద్దించి నా నోరు మూయిస్తూ ఉండేవారు.
ఎవరు?
ఈ యొక్క మాట్లాడే మనుషులందరినీ దేవుళ్ళే చేశారు అని మీరు చెప్తున్నారు కదా, మరి ఈ దేవుళ్ళు ఎందుకు మూలనే కూర్చొని ఉంటారు? మనం పెట్టిన నైవేద్యాలు ఎందుకు తినరు? మనతో ఎందుకు మాట్లాడరు? మరి ఎందుకు తిరగరు అని నేను అడుగుతూ వచ్చాను. ఎందుకంటే మాట్లాడే నన్ను, మాట్లాడే మనుషుల్ని చేసిన ఆ దేవుళ్ళు మాట్లాడాలి కదా అనేటటువంటి ఉద్దేశంతో అడిగినప్పుడు వారు ఏం చెప్పారంటే,
ఇప్పుడు నువ్వు సత్యయుగంలో పుట్టావు, నువ్వు పెద్ద సాధ్వీమణివి, ఇప్పుడు నిన్ను చూసి దేవుళ్ళు మాట్లాడాలి.
దేవుళ్ళు ఊరికినే ఎవరితో మాట్లాడరు, నువ్వు ఎక్కువగా భక్తి చేయాలి, ఎక్కువగా పూజలు చేయాలి, అప్పుడు ఎవరైనా దేవుడు ఒకవేళ నీతో మాట్లాడతారేమో అని చెప్పారు. అందుగురించని నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, నా చిన్నతనం నుండి నేను అనేకమైన పూజలు, వ్రతాలు, నోములు చేశాను. గుడులు, గుట్టలు, పుట్టలు, చెట్లు అన్ని తిరిగి మొక్కాను. ఎక్కడైనా ఏ దేవుడైనా నాతో కనిపించి మాట్లాడాలి అని ఆశించాను. కానీ ఎక్కడ కూడా ఏ దేవుళ్ళు కూడా నాతో మాట్లాడలేదండి.
పతివ్రత పరమాన్నం వండితే తెల్లారేదాకా చల్లారలేదంట. నువ్వు పూజలు చేయగానే మరి దేవుళ్ళు వచ్చి మాట్లాడేస్తారు నీతో. ఇప్పుడు లోకంలో నీ పాటి పూజలు ఎవరు చేయట్లేదు, మరి వాళ్ళు ఎవరికీ నిరాశ రాలేదు, నీకు వచ్చేసింది. కొంతమంది మునులు జీవితకాలం అంతా కూడా ఘోరమైన తపస్సు చేసి శరీరం అంతా చిక్కి శల్యమైపోయిన తర్వాత అప్పుడు ఇంకా దేవుడు ప్రసన్నం కాలేదు అని చెప్పి ఆగ్రహం వస్తుంది చూడండి. ఇది పూర్వకాలంలో, సత్యకాలంలో దేవతలు భూమి మీద తిరుగుతూ ఉండేవాళ్ళు కదా, ఆ కాలంలోనే ఘోరమైన తపస్సులు చేస్తే దేవుడు కరుణించలేదు, దేవతలు ప్రసన్నం కాలేదని చెప్పి వాళ్ళ కోపం వచ్చేది. మరి ఈవిడ అసలు ఎంతకాలం పాటు పూజలు చేసిందో, ఎంత ఘోరమైన భక్తి చేసిందో, ఈవిడికి దేవుడు కనపడలేదంట, మాట్లాడలేదంట, కోపం వచ్చేసిందంట. మరి ఇప్పుడు ఒక శవం వచ్చి ఈవిడ ముందు డ్యాన్స్ చేసిందేమో చూద్దాం.
నేను చాలా నిరాశపోతూ వచ్చాను. ఎందుకు మాట్లాడట్లేదు? సరే, నా భక్తిలో ఏదైనా లోపం ఉందేమో అనుకుని నేను ఉపవాసాలు చేశాను, జాగరణలు చేశాను, అనేక రకాలుగా ప్రయాసపడ్డాను, కానీ ప్రయోజనం లేదు.
బా,
సరే, అందరూ దేవుళ్ళని కలిపి అడుగుతుంటే ఎవరు మాట్లాడలేదు కదా, అందుకనే ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడిగా పిలువబడే వారికి పూజలు చేస్తే వాళ్ళు మాట్లాడతారేమో అనుకుని
ఈ దేవతలు అనబడిన వారికి, దేవుళ్ళుగా పిలువబడే వారికి ఈ పదాలు చూడండి. ఇదంతా కూడా క్రైస్తవ మాఫియా ట్రైనింగ్ అయిన వాళ్ళకే వస్తాయి ఇలాంటి పదాలన్నీ.
ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకమైన పూజలు చేయడం ప్రారంభించాను. కానీ ప్రత్యేకమైన పూజలు చేసి ఆ మంత్రాలు వల్లిస్తూ, ఆ శ్లోకాలు వల్లిస్తూ, పూజా గదిలో కూర్చొని గంటల తరబడి ఆ పాటలు పాడి, ఆ కథలు చదువుకుని, నైవేద్యాలు అర్పించి ఎంతో మరి శ్రద్ధా భక్తులతో గంటల తరబడి అడుగుతూ వచ్చాను, నువ్వు నిజంగా ఈ యొక్క సృష్టినంతటిని చేసిన దేవుడివైతే ఒక్కసారి నాతో మాట్లాడు, నువ్వు నిజంగా తల్లి గర్భంలో ఉండే బిడ్డలను అలాగే నన్ను పుట్టించిన దేవుడివైతే నువ్వు నాతో ఒక్కసారి మాట్లాడు, అలాగే మొట్టమొదట మానవుణ్ణి జంతువుల్ని అన్నిటినీ చేసిన దేవుడు నువ్వైతే ఒక్కసారి నాతో మాట్లాడు అని నేను అడుగుతూ వచ్చాను. కానీ కనీసం ఆ యొక్క దేవుళ్ళుగా దేవతలుగా పిలువబడే వారి యొక్క ఫోటోలో నుంచి విగ్రహాల్లో నుంచి కళ్ళైనా కదపడం కానీ పెదవులైనా కదపడం కానీ నేను పెట్టిన నైవేద్యాలు తీసుకొని తినడం కానీ నేను ఇప్పుడు గమనించలేదండి.
అబ్బా, ఇస్రో శాస్త్రవేత్త గొప్ప రహస్యాన్ని కనిపెట్టింది.
రామాయణం, భారతం, భాగవతం ఇట్లాంటి పుస్తకాలు, పురాణాలు అవన్నీ చదవమంటే అవన్నీ కూడా
అసలు అంత మోసకట్టు పద్ధతిలో ప్రతి ఒక్కళ్ళు కూడా మైకి పట్టుకోవటం, ఎన్నో పూజలు చేశాను, భక్తి చేశాను, దేవుడు మాట్లాడలేదు, శ్లోకాలు మంత్రాలు చదివి, ఏంది ఒక్క శ్లోకం ఒక మంత్రం చెప్పమానండి వానికి? శ్లోకాలు మంత్రాలు అన్నీ చదివాను, పురాణాలు రామాయణం మహాభారతం అన్నీ చదివాను, ఒక్కటి కూడా చదవరు అసలు. కనీసం ఆ పుస్తకాలు అట్ట కూడా చూసుంటారు వీళ్ళు. ట్రైనింగ్ అయ్యి వచ్చేస్తున్నారు వీళ్ళందరూ కూడా.
ఇక చదవడం ప్రారంభించాను. ఏ గ్రంథంలోనైనా కనీసం ఫలానా దేవుణ్ణి నేను, నా పేరు ఇది, నేనే ఈ సృష్టిని చేశాను అని గాని, ఫలానా దేవుడిని నేను, నా పేరు ఇది, నేనే ఈ తల్లి గర్భంలో ఉండే బిడ్డల్ని చేస్తున్నాను అని గాని, ఫలానా దేవుడిని నేను, నా పేరు ఇది, నేనే ఈ యొక్క మొట్టమొదటి మానవుణ్ణి జంతువుల్ని అన్నిటినీ చేశాను అని గాని ఏ పుస్తకాల్లో ఏ గ్రంథాల్లో రాసి లేదండి.
అది చూసారా, వీడు ఏ పుస్తకం చదవలేదని చెప్పడానికి ఇదే పెద్ద ప్రూఫ్ అనమాట. భగవద్గీతలో సమస్త సృష్టి స్థితి లయాలన్నీ కూడా నేనే నిర్వహిస్తున్నాను, సర్వకారణభూతుణ్ణి నేనే అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ చాలా స్పష్టంగా చెప్పాడా. ఒక భగవద్గీత చాలు. ఈ రామాయణం మహాభారతం అన్నీ వల్లేసిందంట, అన్నీ చదివేసిందంట. ఈ పెద్దవాడికి అక్కడ కనపడలేదంట అసలు. రామాయణంలో సృష్టిక్రమం ఉంటుంది, మహాభారతంలో సృష్టిక్రమం ఉంటుంది, భాగవతంలో సృష్టిక్రమం ఉంటుంది. మొట్టమొదటి ప్రజాపతులు ఎలా వచ్చారు, తర్వాత సమస్త జంతుజాలం ఎలా వచ్చింది, సృష్టి ఎలా మొదలైంది, ఇవన్నీ ఉంటాయి చక్కగా డీటెయిల్డ్గా. వీడికి అసలు ఎక్కడ కనపడినా కనపడలేదంట. బైబిల్లో నల్లట పుస్తకంలో ఉంటుంది కదా, ఆది యందు దేవుడు భూమి ఆకాశాలు సృష్టించాడని చెప్పి. నాకు ఒక్క బైబిల్లోనే ఆ నల్లట పుస్తకంలో దొరికింది, ఎక్కడ దొరకలేదని చెప్పడానికి ఇదంతా కూడా ముందు తంతు అనమాట. ట్రైనింగ్లో భాగం ఇది.
రామాయణం, భారతం, భాగవతాలు, పురాణ గ్రంథాలు అన్ని కూడా ఏవో కథలు చెబుతున్నాయి. కానీ ఈ యొక్క దేవుని యొక్క ప్రేమను గురించి కానీ, దేవుని యొక్క ఉనికిని గురించి కానీ, దేవుని యొక్క సృష్టిని గురించి కానీ అక్కడెక్కడ కూడా వ్రాసి లేదు.
బా,
నిజంగా మీరు కావాలంటే మీరు చదివి చూసుకోండి, లేదా చదివిన వారిని అడగండి, అట్లాంటిది ఏది కూడా లేదు.
ఎవరికన్నా బీపీ ఉన్నవాళ్ళు ఇలాంటి వీడియోలు చూడకండి. అంటే నాకు తెలుసు మీకు చాలా కోపం వచ్చిద్ది, బూతులు వస్తాయి, కనబడితే చెప్పు తీసి కొట్టాలనిపించిద్ది, బీపీ కంట్రోల్ తప్పొచ్చు కాబట్టి కాస్త ఓర్పు సహనం ఉన్నవాళ్ళే చూడండి వీడియోలు, మరి తప్పదు.
ఇలాంటి దరిద్రపోటు వీడియోలను నేను చూడాల్సి వస్తుంది ముందు.
నేను అనుకున్నాను ఇదంతా మనుషులు కల్పించుకున్న కల్పనా కథలు, అసలు దేవుడే లేడు, అందుకే దేవుడు లేడు కాబట్టి ఏమి కూడా రాసి లేదు, కనీసం మాట్లాడట్లేదు, ఎవరు కదలట్లేదు, కనిపించట్లేదు అనుకునే స్థితికి నేను వచ్చాను. ఇంకా నా చదువు, నా జ్ఞానం, నా వయసు పెరుగుతున్న కొద్దీ
వయసు పెరిగింది కనపడుతుంది, జ్ఞానం కూడా పెరిగిందా నీకు? ఆహా.
సరే మరైతే దేవుడు లేకపోతే ఈ సృష్టి ఎలా కలిగింది, ఈ మనుషులు ఎలా పుడుతున్నారు, ఈ మొట్టమొదటి మానవుడు జంతువులన్నీ ఎలా వచ్చాయి అని మరి పరిశీలిస్తూ ఉండగా మరి సైంటిఫిక్ రీజన్స్ ని కూడా వెతకడం ప్రారంభించాను. సైన్స్ ఏం చెప్తుందంటే ఒక పెద్ద ముద్ద లాంటిది వచ్చి అది పగిలి విస్ఫోటమై ఈ బ్రహ్మాండమంతా ఏర్పడింది అని చెప్తున్నారు. సరే మరి ఆ ముద్ద లాంటిది వచ్చి పగిలింది అంటున్నారు కదా, ఆ ముద్ద ఎక్కడి నుంచి వచ్చింది, దాన్ని ఎవరు చేశారు, అది మరి పగిలితే ఇదంతా ఏర్పడింది అంటున్నారు కదా అని అడిగితే ఆ ముద్ద ఎక్కడి నుంచి వచ్చిందో ఏ సైంటిస్ట్ కి కూడా తెలియదు. అది ఎంతకి మరి ఇప్పటికీ కనిపెట్టలే. బిగ్ బ్యాంగ్ థియరీ అని అది ఇది ఇది అని ఏం చేసినా కూడా వేస్ట్ అయింది.
అంటే ఇప్పుడు ఐన్స్టీన్కి కూడా తెలియని అంత చిక్కని రహస్యాలు ఇప్పుడు వీడు వెలికి తీసిద్ది అనమాట.
ఆ తర్వాత సరే ఇది ఏదో ఊహించి చెప్పే పిచ్చి మాటలే కానీ ఇది నిజం కాదు అని నేను అనుకున్నాను. అయితే
చూడండి, సైన్స్ పిచ్చి మాట్లాడుతుంది, మరి సైంటిస్టులు హేతువాదులు ఆలోచించండి ఒకసారి మరి.
అలాగే చిన్న అణువు వచ్చి అది పెరిగి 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 పెద్దగా ఇదంతా కూడా ఏర్పడింది, ఆ ఈ యొక్క భూమి ఎలాగ పెరిగిపోయింది అని చెప్పి ఇవన్నీ కూడా చెప్తూ ఉండగా చిన్న అణువైన ఎక్కడి నుంచి వచ్చింది, అది పెరిగి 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 ఇంతవరకు ఎందుకు ఆగిపోయింది, ఇంకా పెరుగుతూనే ఉండొచ్చు కదా అనేటటువంటి ప్రశ్నలు నాకు కలిగినాయి. కానీ దానికి కూడా ఏ సైంటిస్ట్ దగ్గర ఆన్సర్ లేదండి. కాబట్టి నేను అనుకున్నాను ఇది కూడా ఊహించి చెప్పే పిచ్చి మాటలే కానీ ఇది నిజం కాదు అనుకున్నాను.
ఇంకా నయ్య మొత్తం అసలు దేశాలన్నీ చుట్టొచ్చాను, శాస్త్రవేత్తలు అందరినీ కలిశాను, వాళ్ళు ఎవరు సమాధానం చెప్పలేకపోయారు అని చెప్పాల్సింది, ఇంకా స్ట్రాంగ్ ఉండేది.
పిచ్చి మాటలే కానీ నిజం కాదు, ఎవరో సర్వశక్తి కలిగిన దేవుడు ఉండి తీరాలి, ఆ దేవుడు ఇవన్నీ కూడా చేసి ఉండాలి,
వస్తుంది చూడండి, మెల్లగా ట్రాక్ వేస్తుంది నల్లట పుస్తకానికి, ఇప్పుడు వచ్చి చూడండి.
ఇప్పటికైనా నాతో మాట్లాడతాడు అనుకుని నేను ఇక పూజలు చేయడం మళ్ళా ప్రారంభించాను. కొంతకాలం ఆపేశాను దేవుడు లేడు అనుకుని. కానీ ఎప్పుడైతే మరలా ఈ యొక్క సైన్స్ కరెక్ట్ కాదు అని తెలిసిందో నేను మరలా పూజలు చేసుకుంటూ కొనసాగుతూ వచ్చాను. ఇరవై సంవత్సరాల వయసు గడిచింది. అప్పటికి నేను డిగ్రీ ఎగ్జామ్స్ రాశాను, ఇంకా రిజల్ట్స్ రాలేదు. ఇంట్లోనే ఉంటూ ఎక్కువగా పూజలు చేస్తూ ఉండేదాన్ని.
అసలు ఎప్పుడు పూజలే, పొద్దున్న లేస్తాం పూజలే నీ జీవితం అంతా. ఏం తల్లి ఏం పూజలు అసలు అయ్యే
ధనలక్ష్మి ఎక్కడున్నావమ్మా? రామ్మా రా. చిదాగ్ని కుండల సంభూత దైవకార సముద్ధత రా. ఆవాహయామి ఆవాహయామి.
అట్లా చేసేదానివి ఏంటి?
మా మమ్మీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా చెన్నైలో జాబ్ చేస్తూ ఉండేది. మా డాడీ ఇండియన్ ఎక్స్ప్రెస్ అనే న్యూస్ పేపర్లో మేనేజర్గా ఉద్యోగం చేస్తూ ఉండేవారు.
నేను వీళ్ళ అమ్మ ఐపీఎస్, ఎంత దొరికినా పేరు చెప్తే ఎంక్వైరీ చేసేవాళ్ళం మరి.
ఆయన ఉద్యోగరీత్యా ట్రాన్స్ఫర్ అయ్యి హైదరాబాద్ పట్టణానికి వచ్చారు. హైదరాబాద్ పట్టణానికి ఆయన వచ్చినప్పుడు ఆయనతో పాటు నేను కూడా హైదరాబాద్కి వచ్చా. మా డాడీ ఇదంతా గమనించి, ఎందుకమ్మా నువ్వు ఇలా ముస్లింల పూజలు చేస్తూ ఉంటావు, ఈ హైదరాబాద్ లో ఎక్కువగా ముస్లిమ్స్ ఉంటారు, వారు గజల్స్ అనే పాటలు పాడతారు, ఈ పాటలు నువ్వు నేర్చుకుంటే నీకు బాగుంటుంది అని చెప్పి ఒక ముస్లిం టీచర్ దగ్గర ఈ యొక్క గజల్స్ అనే పాటలు నేర్చుకోవడానికి నాకు ట్యూషన్ పెట్టించారు. నేను ఆ యొక్క మాస్టర్ దగ్గరికి వెళ్ళి ఆ పాటలు నేర్చుకుంటూ ఉండేదాన్ని. కొన్నిసార్లు మా ఇంటికి ఆయన వస్తూ ఉండేవాడు. అయితే ఈ విధంగా ఆయన హార్మోనియం వాయించి అది నేర్పిస్తూ ఉండేవాడు. ఎప్పుడైతే అది మసీద్లో
ఏంది, ఒక ముస్లిం మాస్టర్ వచ్చి హార్మోనియం వాయించేవాడంట. ఇంట్రెస్టింగ్గా ఉంది, చెప్పు.